Hi hello viewers, welcome to our channel Telugu love and romantic stories. ఈరోజు మన కథ toxic love game short story part two. కలిసిన గంటలోనే ఆమెతో ముద్దు వరకు వచ్చిన విక్కీ గురించి మనసులోనే అనుకుంటుంది నందన. ఆ తర్వాత తనలో తానే విక్కీ గురించి అనుకుంటున్న నందన కళ్ళు మరి కాస్త పెద్దవి చేసేలా విక్కీ అతడి చేతిని డ్రెస్ పై నుండే నందన కుడి ఎదపై చేర్చి గట్టిగా ప్రెస్ చేశాడు అక్కడ. అంటూ నొప్పికి మూలిగి విక్కీ జుట్టుని ఆమె అరచేతి పిడికిల్లో పట్టుకుంది నందన. అతడి కింద పెదవిని తన మునిపంటి నడుమ బిగించి, ఓయ్ ఏం చేస్తున్నావు? అతడి చేతిపై తన చేతిని చేర్చి బలవంతంగా ఇద్దరి పెదవులు వేరు చేసిన నందన అతడు కలిగించిన ఆయాసంతో ఒగురుస్తూ అడిగింది. ఓ, అయితే నేను చేస్తున్న దాని గురించి నీకు కొంచెం కూడా అవగాహన లేదనుకుంటా అని అంటూ అతడి హ్యాండ్ని నా ఫేస్పై బుగ్గన స్మూత్గా రాస్తూ, it's okay my dear lady, నీకు నేను ప్రాక్టికల్గా చూపిస్తా నాలో కలిగిన ఏరోనాటికల్ ఫీలింగ్ గురించి, you don't worry అని చెప్తూనే విక్కీ మాటల ప్రభావానికి గుటకలు వేస్తున్న నా కంఠంపై మృదువుగా తడిముద్రలు వేసి డీప్గా సక్ చేస్తున్నాడు. బాబోయ్, వీడి దూకుడికి మా డాడీ మా పెళ్లి ముహూర్తం కన్నా ముందే నాకు సీమంతం ఫంక్షన్ చేసేలా ఉన్నారు అని మనసులోనే గింజుకుంటూ, ఓ ఓయ్ కాస్త ఆగవయ్యా మగడా, ఏంటి స్పీడ్ అంటూ అతడి చెంపలు పట్టుకుని విక్కీ ఫేస్ని నాకు ఎదురుగా తెచ్చుకున్నా. వాడి చిన్న కళ్ళు కోరికతో నన్ను చూస్తున్నాయి. చెదిరిన హెయిర్, నా సెలవైతో మెరుస్తున్న వాడి క్యూట్ లిప్స్ నన్ను మరో లోకానికి తీసుకువెళ్తుంటే కష్టంగా తల విదిలించి, అసలు ఏం చేస్తున్నావు విక్కీ నువ్వు? మనం కలిసి ఇంకా వన్ డే కూడా కాలేదు, బట్ ఈలోపే నువ్వు ఇలా నాతో అంటూ ఓ క్షణం ఆగి, అండ్ నా ఇష్టం గురించి నువ్వు అడగనే లేదు అన్నా అతన్ని చూడటానికి సంకోచిస్తున్న కళ్ళని టపటపా ఆడిస్తూ, ఓ my pure lady అని అసహనం వ్యక్తం చేస్తూ నేను విదిలించుకుంటున్న పట్టనట్టే నా డ్రెస్ లోపల చేతిని పెట్టి నా నావల్ లోతుల్లో ఫింగర్తో ఆడుకుంటూ, నేనంటే ఇష్టం లేకుండానే ఇప్పటి వరకు నాతో ఉన్నావా అని సూటిగా అడిగాడు విక్కీ.
వాడి టచ్ నాలో వేల ప్రకంపనలు సృష్టిస్తుంటే ఆ అలజడితో కళ్ళు మూసుకుని తన స్పర్శను ఫీల్ అవుతున్నా. You know what Nandana, I'm still virgin. నువ్వు వన్ ఛాన్స్ ఇచ్చి చూడు, నా పాతికేళ్ల బ్రహ్మచర్యం నీకు పువ్వుల్లో పెట్టి అప్పగిస్తా అంటూ నా ఇన్న హుక్ స్ట్రిప్ని ఒక్కసారిగా లాగొదిలాడు విక్కీ. వాడి వల్ల కలిగిన నొప్పికి చురుక్మన్న భావంతో అతడి మాటలోని ద్వంద్వార్థాలతో భారంగా కళ్ళు మూసి వాడి మెడవంపులో ఫేస్ దాచుకున్నా నేను. నందన అంటూ స్వీట్గా పిలిచాడు నా వీపుపై మునివేళ్లతో ముగ్గులు వేస్తూ. హా అన్న నా గొంతు దాటి మాట బయటికి రాలేదు. I love you నందనా, నిన్ను చూడగానే చాలా నచ్చేసావు నాకు. ఎంతలా అంటే నిన్ను చూసిన మరుక్షణం నా హృదయ కోటకి నిన్ను రాణిని చేసేంతలా అని విక్కీ డీప్ టోన్తో మాట్లాడుతుంటే వేగంగా కొట్టుకుంటున్న అతడి హృదయ స్పందనని ఫీల్ అవుతున్నాను నేను. కానీ నిన్ను కలుసుకోవడానికి చాలా సమయం పట్టింది నాకు అంటూ అతడు అనగానే కళ్ళెత్తి విక్కీ వైపు ఓరగా చూశాను. అని నా కళ్ళలోకి చూసి కనుబొమ్మలు ఎగరేస్తూ క్యూట్గా తల ఊపాడు, అది నిజం అన్నట్టుగా. మెయిన్లీ నీ వాయిస్ అంటే నాకు చాలా ఇష్టం నందన అంటూనే నా నయనాలకు చిరుముద్దులు ఇస్తూ నన్ను టైట్గా హక్ చేసుకున్నాడు విక్కీ. నా ఒంట్లో ఎముకలు విరుగుతాయేమో అనిపించిందో నిమిషం. అతడి బిగి కౌగిలిలో నా ఎదపడుతున్న అందమైన అవస్థ అతడికి అర్థమవుతున్నా పట్టు లూజ్ చేయకుండా ఇంకా నా చుట్టూ విక్కీ తన హ్యాండ్స్ బిగిస్తూ నా మెడవంపులో ముద్దులు పెట్టాడు. అంతలోనే తన ఫోన్ వైబ్రేట్ అవుతుంది. రూమ్కి వెళ్ళు, నేను నిన్ను మళ్ళీ కలుస్తాను నందనా అని చెప్పాడు విక్కీ నా ఫేస్ని తన హ్యాండ్స్లోకి తీసుకుని. అయోమయంగా అతడిని చూస్తున్న నా ముఖంపై చేరిన హెయిర్ని నా చెవి వెనక్కి సెట్ చేస్తూ, నువ్వు అలా చూడకు, నిన్ను వదిలి నేను వెళ్ళలేను, అండ్ మీ ఇంట్లో చెప్పు నా గురించి అన్నాడు విక్కీ. ఏమని చెప్పను? అదే అయోమయంతో నేను ప్రశ్నిస్తుంటే, ఏదో మూవీలో లావణ్య చెప్తుంది చూడు తన ఫాదర్తో, నాకు త్వరగా పెళ్లి చేసేయండి నాన్న, రాత్రులు ఒంటరిగా నాకు నిద్ర పట్టడం లేదు అని. అలా నువ్వు కూడా చెప్పు మీ ఫాదర్తో, మీకు కాబోయే అల్లుడు మహాస్పీడు, గంటలోనే నన్ను ఒళ్ళంతా తడిమి అల్లాడించాడు. మీరు కనుక తొందరగా పెళ్ళికి ముహూర్తం పెట్టించకపోతే తర్వాత మీరు తాతైనా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అని.
అంటున్న అతడి మాటలకి షాక్తో నోరొదిలేసిన నా లిప్స్పై పెక్కిచ్చి నన్ను కార్ సీట్లోకి దూర్చి తను డ్రైవింగ్ సీట్లో చేరాడు విక్కీ. నెక్స్ట్ మన మీట్కి మన ఇద్దరి పెళ్లి డేట్ నేను వినాలి, ఓకేనా అని చెప్తూ మొబైల్ చెక్ చేసుకుని ఫోన్ తిరిగి డాష్ బోర్డ్ దగ్గర పెట్టి కార్లో లైట్స్ ఆన్ చేసి డోర్స్ అన్లాక్ చేశాడు నన్ను వెళ్ళమన్నట్టు. సడన్గా ఏమైంది తనకి? ఇప్పటి వరకు నాతో ఇలా బిహేవ్ చేసి ఇప్పుడు వెళ్ళిపోమంటున్నాడు అని మనసులో అనుకుంటున్న నందన హ్యాండ్ పట్టుకుని స్మూత్గా ప్రెస్ చేస్తూ, చిన్న వర్క్ ఉంది నందన, మళ్ళీ మీట్ అవుతా నిన్ను, సారీ అని రిక్వెస్టింగ్గా చెప్తున్న విక్కీ మాటలకి తిరిగి సమాధానం ఇవ్వలేక లైట్గా నవ్వి కార్ దిగేశాను నేను. వెళ్తున్న నా వైపు కూడా చూడకుండా కార్ స్టార్ట్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు విక్కీ. అంతా అయోమయంగా ఉంది నాకు. విక్కీ గురించే ఆలోచిస్తూ నడుస్తున్న నా హ్యాండ్ టైట్గా హోల్డ్ చేసి నన్ను హఠాత్తుగా వెనక్కి లాగి కార్ పార్కింగ్ ప్లేస్ పిల్లర్కి లాక్ చేసిన విక్కీ వైపు పెద్ద కళ్ళతో బెదురుగా చూస్తుంటే నేను అతడి కార్లో వదిలిన ష్రగ్ నా భుజాల చుట్టూ కప్పుతూ, ఎక్కువ థింక్ చేయకు, నిన్ను వదిలి క్షణం కూడా నేను ఉండలేను నందన, తొందరలోనే నేను నాతో ఎత్తుకుపోతాను, వెయిట్ చేయి అప్పటి వరకు అని చెప్పి విక్కీ మాటలకి నేను తేరుకునేలోపు డీప్గా ఇద్దరి లిప్స్ కలిపి వెంటనే అక్కడి నుండి వెళ్ళిన విక్కీ ఆ చీకటిలో కలిసిపోయాడు. అంతా ఏంటో వింతగా అనిపిస్తుంది నాకు. బట్ విక్కీ తాను నాకు నచ్చాడు. వాడి మాటపై నమ్మకంతో ఇక తన గురించి నెగిటివ్గా ఆలోచించకుండా నెమ్మదిగా అడుగులు ముందుకు వేస్తూ మా ఫ్లాట్కి చేరాను నేను. ఇంట్లో ఉన్న అందరూ గుమ్మంలో అడుగుపెట్టిన నన్నే టెన్షన్గా చూస్తున్నారు. బహుశా విక్కీ గురించి నేను చెప్పే సమాధానం కోసమేమో అనుకుని చిన్నగా నవ్వాను నాన్నని చూసి. నందు అని గాబారాగా పిలుస్తూ అమ్మ సులోచన నా ముందుకొచ్చింది. రే తల్లి, ఆ అబ్బాయి అని నాన్న సీతారాం గారు ఏదో చెప్పబోతుంటే నాన్న మాటని మధ్యలోనే అడ్డుకుంటూ, నాకు విక్కీ చాలా నచ్చాడు నాన్న, పెళ్ళికి ముహూర్తం పెట్టించండి అంటూ సిగ్గుదొంతర్లు వదిలి చెప్పాను నేను. నేను చెప్పిన విషయానికి అమ్మ నాన్న హ్యాపీగా ఫీల్ అయ్యారు అనుకున్నా. బట్ ముందు వాళ్ళున్న కంగారుకి ఇప్పుడు ఆశ్చర్యం అయోమయం కలగలిపి నన్నే విచిత్రంగా చూస్తుంటే వాళ్ళ ఇద్దరి ముఖ చిత్రాలకి నా నసలు ముడిపడ్డాయి. ఏమైంది నాన్న? అడిగాను తీక్షణంగా ఆయనని చూస్తూ. ఇంతలో అక్కడే ఉన్న మా బావ సతీష్ తగ్గించిన టీవీ వాల్యూమ్ పెంచాడు. వైజాగ్ నగరంలో కలవరం రేపిన సాఫ్ట్వేర్ కుర్రోడి హత్య అని ఓ చావు వార్త టీవీ సెవెన్లో మోగిస్తుంటే, నాన్న మీరు ఇలాంటి న్యూస్ ఎందుకు చూస్తున్నారు అని అడుగుతూ బావ వైపు చూశాను టీవీ ఆఫ్ చేయమన్నట్టు. నా చూపులు అర్థం చేసుకున్న నా అన్న సుభాష్ వెంటనే బావ నుండి రిమోట్ లాక్కుని టీవీ ఆఫ్ చేసి, ఈ విక్కీ ఎవరు నందు అని అడిగాడు నా ముందుకొస్తూ. నీకేమైనా పిచ్చా అన్నయ్య అని వాడిపై చిరాకుతో అరిచి, అయినా నాకు తెలియక అడుగుతాను, మీరు సెట్ చేసిన సంబంధమే కదా ఇది, మీరు వెళ్ళి కలవమంటేనే కదా విక్కీని కలిశాను, ఇప్పుడు అతను నాకు నచ్చాడని చెప్తుంటే మీరెందుకు అంత షాక్ అవుతున్నారు, పైగా విక్కీ ఎవరో మీకు తెలియనట్టు మీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఏంటి అని విసుగ్గా అడిగి వాటర్ కోసం ఫ్రిడ్జ్ వైపు వెళ్తున్న నా నడకలు ఆగాయి నాన్న చెప్పిన మాటలకి. నందు, మేము నీకు చూసిన అబ్బాయి ఇప్పుడు టీవీలో హత్య చేయబడ్డగా చూపిస్తున్న అబ్బాయి ఒక్కరేరా అన్నారు డాడీ. ఏంటి అని షాక్ అవుతూ వెనక్కి తిరిగాను నేను. మధ్యలో ఈ విక్కీ ఎవరు నందు అని బావ నన్ను అడుగుతుంటే ఏమని సమాధానం ఇవ్వను? అసలు నిజానికి నా బుర్ర పనిచేస్తేనే కదా. నాన్న, వాళ్ళు చూసిన అబ్బాయి నన్ను కలవటానికి వచ్చిన విక్కీ ఒకరు కదా అని నా మనసు దిగులుగా ప్రశ్నిస్తూ ఉంటే నా కళ్ళతో పాటుగా ఈ గోల్డ్ కూడా గుండ్రంగా నా చుట్టూనే తిరుగుతుందా అని అనిపించింది. తల పట్టుకుని నిలబడిపోయిన నన్ను పట్టుకుని సోఫాలో కూర్చోపెట్టాడు అన్నయ్య. అమ్మ వాటర్ తెచ్చి నాకు తాగిస్తుంది. నేనేం విన్నానో కూడా నాకు అర్థం అవ్వడం లేదు. తలంతా భారంగా మారింది. ఆలోచన మొద్దుబారింది. అంతా అయోమయంగా తోస్తుంది నాకు. అసలేమీ అర్థం కావడం లేదు. అప్పుడే నాన్న నా భుజం నెమ్మదిగా తడుతూ, నేనిచ్చిన అబ్బాయి ఫోటో నువ్వు చూడలేదా నందు అని నాన్న అడిగారు నన్ను. నేను లేదు అన్నట్టుగా నా కళ్ళలో నిలిచిన నీళ్లతో తల అడ్డంగా ఆడించాను. ఇంట్లో అందరూ నన్ను గుచ్చి గుచ్చి చూస్తూ కంటి చూపులతోనే ప్రశ్నలు స్పందిస్తుంటే వాటికి తిరిగి సమాధానం ఇచ్చలే స్థితిలో నేను లేను. నా ఆలోచనంతా విక్కీ చుట్టూనే తిరుగుతూ ఉంది.
పైగా నేనతడితో హద్దులు దాటి ప్రవర్తించిన తీరు నన్ను కుదురుగా ఉండనివ్వడం లేదు. అప్పుడే సోఫా ముందున్న టేబుల్ నుండి ఓ ఫోటో గాలికి ఎగిరి నా పాదాల చెంత పడింది. ఆ ఫోటో చూస్తూ నీళ్ళూరిన నా కళ్ళు తలుక్కున మెరిశాయి ఓ క్షణం. వెంటనే ఆ ఫోటో నేను నా చేతిలోకి తీసుకోబోతుండగా అన్నయ్య ఆ ఫోటో వాడి చేతిలోకి తీసుకుని నలిపేసి డస్ట్బిన్లో పడేశాడు. అప్రమత్తంగా అన్నయ్యని ఆ సెకండ్ చూసి, ఎందుకు ఫోటోను అలా చేశావు అన్న సడన్గా వాయిస్ హై చేసి ఆ నిమిషం దాచాలి అనుకున్న గొంతులో దాగలేదు నా కోపం. వాడు మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ నందు. ఇండియాలోనే కాకుండా మరో ఆరు దేశాలు వాడి గురించి సీక్రెట్గా సెర్చ్ చేస్తున్నారు. బట్ వాడు పోలీసులా కళ్ళు కప్పి చాలా చాకచక్యంగా తప్పించుకుని తిరుగుతున్నాడు. బ్లడీ బస్టర్డ్ అని కోపంగా చేత పిడికిలి బిగించి చెప్తున్న అన్నయ్య మాటలకి విక్కీ చేతుల్లో నేను మోసపోయాను అనిపించింది. ఎందుకంటే అన్నయ్య చెప్తున్న వ్యక్తి, నేను పెళ్లి చూపుల పేరుతో కలిసిన వ్యక్తి ఇద్దరు ఒక్కరే, విక్కీ, Vikrant. Thanks for watching. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ స్టోరీని లైక్ చేసి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.